వారే వా వారే వా వారే వా, what a tune, what a tune. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది, అది సబ్స్క్రైబ్, పక్కన జాయిన్. అయితే ఇది ఐఫోన్లోనూ ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అందువల్ల మీరు సులువుగా మెంబర్షిప్ పొందాలి, జాయిన్ అవ్వాలి ఈ ఛానల్లో అంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోవచ్చు, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. అయితే ఇంతకు జాయిన్ అంటే ఏంటి అంటే జాయిన్ మీద క్లిక్ చేస్తే రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. కీబోర్డ్ కోర్సు ఒకటి అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో, నేను రూపొందించిన కోర్సు అది. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ అయిపోతుంది కూడా ఈ నెలాఖరికి, అంటే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయిపోతుంది. దీని తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు, లేదా guitar కోర్స్ ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతుంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు చాలా చక్కటి ఉపయోగకరమైనటువంటి సంగీత సంకలనాన్ని మిస్ అవుతున్నారు, కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. So ఇప్పుడు పాటలకు వెళ్దాం. నాకు చాలా ఇష్టమైన పాటలు ఇది ఒకటి, దేవిశ్రీ ప్రసాద్ గారి సంగీత రచన, సిరివెన్నెల గారి గీత రచన, మువ్వల నవ్వకల ముద్ద మందారమ, pournami సినిమాలో. అది pournami సినిమాలో ఇప్పటికి ఐదో పాట అనుకుంటాను నేను చేయడం. అంత పెద్ద మ్యూజికల్ హిట్ అది, అన్ని విన్నపాలు వచ్చాయి. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పన్నెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు.
ఎస్పిబి గారు, చిత్రాంబ గానం, ఈ minor scale మూడు శృతిలో ఉన్నది. అయితే ఇందులో మనకి pushpalathika రాగం మెట్లతో పాటుగా abhayri రాగ ప్రయోగాలు కనబడతాయి చరణంలో. minor scale అంటే వెస్ట్రన్ మ్యూజిక్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. సిక్స్ ఎయిట్ అనగా తక్కిట్ట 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 తక్ నదని తక్కిట్ట తక్, తిస్ర జాతికి చెందినటువంటి నడకగా చెప్పచ్చు. సిక్స్ ఎయిట్ అంటారు. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి guitar మీద ఇచ్చారు. guitar మీద ఏమొస్తుందంటే సరి గ స ప స గ. అంటే ఒక రకంగా చూసుకుంటే ఈ మైనర్ కార్డ్ల నోట్సే ఒక రీ ఒకటి అదనంగా కలిపారు దానికి. సో ఇది ఒక లూప్లా వెళ్ళిపోతుంది. సరి గ స ప స గ అవుతుండగా పల్లవి నోట్స్ ఒక సింత్ మీద ఇచ్చారు. మళ్ళీ ఆ guitar loop స ప ప ద ప ద ప స ప ప మ గ మ we are two. చెప్పాను కదా minor scale influence అక్కడే ఉండబడుతుంది. ఎందుకంటే కార్డ్, ఆ కార్డ్ వల్ల ఫస్ట్ ఈ మైనర్ తర్వాత ఏ మైనర్ దానివల్ల ఆ నోట్ వాడడం జరిగింది ఆ గమకంలో. సో ఇది అయిపోయిన తర్వాత ఒక మేల్ వాయిస్, మేల్ వాయిస్ మీద ఒక చిన్న ఆలాప్ హమ్మింగ్ అనుకోవచ్చు. మళ్ళీ నిసా వస్తుంది. ఈసారి ఏం చేశారంటే ఈ మైనర్ కాకుండా సి మేజర్ కార్డ్ ఇచ్చారు. నిజగరి నిజగరి అనుకోవచ్చు. సో అలా E minor, D major, next C major. బయట ఏవో శబ్దాలు, ఏ సమయంలో చూసినా శబ్ద కాలుష్యం, శబ్ద కాలుష్యం.
ఏ సమయంలో ఏ సమయంలో చేసినా బయట ఏవో శబ్దాలు, శబ్ద కాలుష్యం. ఇంకా మరి తలుపులన్నీ మూసుకొని చేయలేం కదా. ఎన్నోసార్లు చెప్పాను, ఎంతకాలమైనా ఎంతకాలమైనా దేశంలో పరిస్థితులు ఏమీ మెరుగవట్లా, మెరుగయ్యే పరిస్థితి అసలు. కనీసం ఆ పక్క వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో ఒకసారి చెప్పేద్దాం, గురుగారు కొంచెం వాళ్ళని పనులు జరిగితే కొంచెం శబ్దాలు ఎక్కువ వస్తాయేమో అని. అది కూడా చేయరు. ఎవరికి ఏం తోస్తే ఎప్పుడు తోస్తే అప్పుడు చేసేయటం అంతే. ఓకే, సో ఎక్కడ దాకా వచ్చాం? యా కార్డ్స్ చెప్పాను కదా. ఇంతకు చాలాసార్లు ఇంతకు చాలాసార్లు ప్రయత్నం చేసి ఇవాళ సమయం ఏ సమయంలో శబ్దాలు రాకుండా ఉంటాయని చూసుకుని, ఎందుకంటే ఎప్పుడు మొదలెట్టినా శబ్దాల వల్ల షూట్ చేయలేకపోయాం, వీడియో షూట్ చేయలేకపోయాం. సరే మరి రోజంతా ఖాళీ సమయం అయితే ఉండదు కదా మరి షూట్ చేయడానికి. సరే ఇంక ఇప్పుడు ఏదో మళ్ళీ సమయం దొరికిందని మొదలు పెడితే మళ్ళీ శబ్దాలు. ఓకే, సో ఆ ఫీ మేల్ వాయిస్లో వచ్చేటువంటిది నిజ నిజ గరి గరి రి నిజ నిజ గరి రి ని, ఆ రెండు అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి బాలు గారు పల్లవి పాడడం మొదలు పెడతారు. గమకాలు మీరు గమనించాలి. ఫస్ట్ కూడా స ప ప ద ప ద ప అంత సింపుల్గా లేదు అది. ఫస్ట్ ఏమైందంటే స ప ప ద ప ద ప ద ప, గమనించారా? ద ప ద ప ద ప. మీరు మామూలుగా ప్లెయిన్గా వాయించి చూడండి, స ప ప ద ప ద ప, ఆ గమకం రాదు. సో నేను చెప్పినట్టు వాయిస్తేనే ఆ పాట బాణి షేప్ కరెక్ట్గా వస్తుంది. రెండోది
స ప ప ద ప మ గ మ.
మా రెండుసార్లు గమకమే, మా ఘాటు అయిన తర్వాత మళ్ళీ మా వస్తుంది, అక్కడ కూడా గమకమే. ఓకేనా? తర్వాత ఈ మధ్యలో ఏం చేశారంటే ఒక లైన్ పాడగానే శృతి
నారి నా నా ని నా నా.
అట్లా సా పా కలిపి ఒక శృతి ఒక బ్యాంజో లాంటి ఇన్స్ట్రుమెంట్ మీద ఇచ్చారు. మళ్ళీ రెండో లైన్ పాడతారు, మళ్ళీ శృతి వస్తుంది. ఇప్పుడు అనుపల్లవి, సారీ రెండో దాంట్లో చిన్న చేంజ్ ఉంది కదా, ఎస్
స ప ప ద ప స ప.
ఓకే మళ్ళీ శబ్దాలు. Okay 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 okay.
నరి నా నా ని నా. రి రి the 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 స the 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 స the the the.
ఈ దేశంలో పరిస్థితులు మెరుగయ్యే అవకాశమే లేదు, అలా ఫిక్స్ అయిపోవడం బెస్ట్. క్షమించాలి, ఒక రకమైన విసుగు విసుగు వచ్చి అట్లా చేస్తున్నాను, ఏమనుకోకండి దయచేసి. ఓకే, సో ఎస్ ఇది కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ లైన్,
గ స స గ గ స స గ గ మ గ స స గ గ మ ప మ గ రి గ స స స స రి స రి ని.
ఓకేనా? ఇక్కడ ఏం చేశారంటే ఇదే బిట్ వుడ్ విండ్ మీద ఇచ్చారు, కాకపోతే నోట్స్ చిన్న తేడా,
స గ గ గ మ గ రి స స స స స స రి స రి ని.
జంట జంట స్వరాలు అంటే ఏంటి తెలుసుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వాలి, కీబోర్డ్ కోర్సులో అవన్నీ ఉంటాయి ఎక్సర్సైజ్లో. సో ఎస్ గరి ససానా గరిగసానా గుర్తు రావట్లేదు, I think రెండు ఉన్నట్టున్నాయి. ఓకే, ఎనీవేస్ ఇంకా రెండోసారి ససారి సరిని అదంతా ఉండదు, సా దగ్గర అయిపోతుంది. ఇప్పుడు చిత్రగారు మొత్తం ఈ పల్లవి లైన్స్ అన్నీ పాడతారు. ఇది ఇప్పుడు పాడిన దాంట్లో కొంచెం గమకాలు తక్కువ ఉంటాయి అంతే, చూద్దాం. బాలు గారు ఈవిడ కూడా ఏం చేశారంటే
స ప ప ద ప ద ప ప ద ప మ గ మ గ.
ఆ ఘాటు మా గమకం, ఘాటు మళ్ళీ మా గమకం కదా, అది అయిపోయి నెక్స్ట్ లైన్ పాడే ముందు గావన్కి అలా స్లైడ్ చేశారు, జార్చారనమాట. మా నుంచి గావన్కి జారుస్తారు. ఓకేనా?
స గ గ మ ప మ గ రి గ స స స స రి స రి ని స గ గ మ ప మ గ రి గ స.
ఈవిడ ఈ లైన్ పాడుతున్నప్పుడు చక్కగా ఒకటి ఇచ్చారు
నరి నా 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 నా
అన్నప్పుడు సంతూరు పైన ఒక తరఫులాగే అనిపించింది. బట్ నోట్స్ చూస్తే
ప ద ప మ గ రి స.
అట్లా ఇచ్చారు. ఆ లైన్ పాడుతున్నప్పుడు మాత్రమే ప్రత్యేకంగా. ఓకే, ఇప్పుడు రెండో సంగీతం చాలా వాయిద్యాలు వినపడ్డాయి. అంటే చూడండి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వాయిద్యాలు. ఇక్కడ రెండో సంగీతం మొదలైంది మనకి మరింబా అనే ఇన్స్ట్రుమెంట్ మీద. ఫస్ట్ ఏంటంటే స
స స స స స
అట్లా వస్తుంది. తర్వాత ఏం చేశారంటే ప స ప స ప స ప మ, అక్కడ మళ్ళీ పార్ట్స్ అనమాట, నీ మా కలిపి. తర్వాత
ప ద ప ద ప మ మ ప మ ప మ ప మ గ గ మ గ మ గ మ గ రి
ఇక్కడ చూడండి ఒక పెద్ద రన్, స్ట్రింగ్ రన్ లాగా.
స ని స రి గ మ ప ద ని స
రి గ మ ప ద
ని స రి గ మ ప ద ప.
నేనంతా ఒకటే స్థాయిలో పాడేసాను, మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అనమాట, రెండున్నర స్థాయిలు. ఇది కనబడుతుందా? యా, బిసి అంటే ప ద ప, బిసిబి. ఇది పెద్ద రన్ అనమాట. ఇది మరింబా మీద వచ్చినటువంటి బిట్. అదంతా అయిపోయాక ఆ స్టైల్లో వాయించాలి మరింబా అంటే, అది అదొక వుడ్ ఇన్స్ట్రుమెంట్ అనమాట. సో ఇవాళ ఇక్కడ ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. చెప్పాలంటే ఆ బయట శబ్దాలు లేకపోతే ఇంకా తక్కువ టైంలోనే పూర్తి చేసేవాడిని, బట్ ఏం చేస్తాం. ఓకే, ఒకసారి సమ్మరైజ్ చేస్తాను, ఏదైనా మిస్ అయిందేమో తెలుస్తుంది. ఫస్ట్ guitar మీద వచ్చిన ఒక లూప్, తర్వాత ఒక సింత్ మీద పల్లవి నోట్స్ ఇచ్చారు, తర్వాత మెయిన్ వాయిస్లో ఒక రాగం హమ్మింగ్, దాని వెనకాల కార్డ్స్, పల్లవిలో కూడా కార్డ్స్ ఉంటాయి, బాలుగారు మొదలు పెడతారు, తర్వాత శృతి, మళ్ళీ బాలుగారు ఒక లైన్ పాడతారు, మళ్ళీ శృతిలో ఇచ్చారు, తర్వాత లైన్ బాలుగారు పాడతారు, దాని తర్వాత అనుపల్లవి, ఆ అనుపల్లవి తర్వాత వుడ్ విండ్ మీద ఒక బిట్ ఉంటుంది, అనుపల్లవి స్వరాలే సుమారుగా. మన చిత్రగారు ఇదంతా పాడతారు. ఒక చోట మాత్రం ఆ అనుపల్లవి దగ్గర ఒక తరఫ్ లాంటిది సంతూర్ మీద ఇచ్చారు. మళ్ళీ ఆవిడ పాడిన తర్వాత కూడా వుడ్ విండ్ మీద ఆ అనుపల్లవి నోట్స్ వస్తాయి, ఒక బిట్. ఇదిగో రెండో సంగీతం మొదలుపెట్టాం మరింబ అనే వాద్యంపై. ఒకసారి కార్డ్స్ చూసేద్దాం మనం.
ని ద the రి ద రి ని ద రి రి ద ని ద ద న న న ని ద రి న న న.
సో అక్కడ ఈ మేజర్ డి మైనర్
న ని న ర న త రి ద త రి న న ని.
అంతే. ఎస్, సో ఇంతే ఈ భాగంలో చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండవ భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.